పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 28వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చదువుకుందాం. Matthew chapter 28 verse 6. అందరం
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి.
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు పునరుత్థాన సంఘటనలో నుంచే ప్రభు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు మన జీవితంలో పునరుత్థాన అనుభవాల్లో నుంచి అనేక విషయాలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. పునరుత్థాన పండుగ రోజు నుంచి వరుసగా పునరుత్థాన సంఘటనలో నుంచే ప్రభు మనతో మాట్లాడుతూ వస్తున్నారు. కాబట్టి ఈరోజు కూడా తిరిగి ఆ సంఘటనలో నుంచే ప్రియ ప్రభు యొక్క స్వరాన్ని మనం వినబోతున్నాం. పునరుత్థానాన్ని గురించి చాలామంది చాలా రకాలుగా దాడి చేస్తారు. ఎందుకోసమంటే యేసు ప్రభు మరణాన్ని గెలవకపోతే క్రైస్తవ్యానికి విలువ లేదు. యేసు ప్రభు మరణాన్ని గెలవకపోతే క్రైస్తవ్యానికి ప్రత్యేకత లేదు. యేసు ప్రభు మరణాన్ని గెలవకపోతే మానవ చరిత్రలో యేసు ప్రభు కూడా సర్వసాధారణమైన వ్యక్తిగా చరిత్రలో కలిసిపోయేవాడే కానీ చరిత్ర సృష్టించేవాడు కాదు. యేసు ప్రభు మరణాన్ని గెలిచాడు కాబట్టి చాలా రకాలైన పుకార్లు పుట్టిస్తూ ఉంటారు. అందులో ఒకటేంటంటే, యేసు ప్రభుకు తమ్ముళ్ళు ఉన్నారు కదా, యేసు ప్రభు చనిపోయి తిరిగి లేవలేదు, యేసు ప్రభు తమ్ముడు కనపడ్డాడు. ఆ యొక్క ఆదివారం ఉదయాన్నే సమాధుల దగ్గర యేసు ప్రభు తమ్ముడు కనపడ్డాడు, యేసు ప్రభు కాదు కనపడింది. కాబట్టి భ్రమలో ఉన్నారు అని చాలామంది దాని గురించి ఒక తప్పుడు అభిప్రాయాన్ని తీసుకొని వచ్చారు. దేవుని బిడ్డలారా, ఒకవేళ అదే కరెక్ట్ అయితే యేసు ప్రభు తిరిగి లేచినది తెల్లారుజామునైతే, ఆ శిష్యులు లేకపోతే ఆ స్త్రీలు చూచింది యేసు ప్రభు యొక్క సహోదరుడు అయితే మళ్ళీ తెల్లారిన తర్వాత ఎవరు కనపడి ఉంటారు? సహోదరుడే కనపడి ఉంటాడు, యేసు ప్రభు కనపడాడు. మధ్యాహ్నం ఎవరు కనపడి ఉంటాడు? యేసు ప్రభు సహోదరుడే కనపడి ఉంటాడు. ఆ మసగలో సహోదరుడు కనపడ్డాడని చెప్పేవారికి సమాధానం అక్కడే దొరుకుతుంది. ఆ చీకటిలో మసగలో యేసు ప్రభులాగా వాళ్ళ తమ్ముడు కనపడినాడు అని అనుకుంటే ఉదయాన్నే కనపడ్డాడు కదా. తర్వాత ఆ యొక్క కొండపైన నుంచి ఆరోహణం అవుతున్నప్పుడు ఒలీవల కొండపై నుంచి 500 మందికి ఒకేసారి కనపడ్డాడు. అప్పుడు వాళ్ళు యేసు ప్రభు సహోదరుని ప్రక్కన చూశారు, పైన యేసు ప్రభు కనపడ్డాడు. దేవుని బిడ్డలారా, క్రైస్తవ్యం పైన ఈ విషయంలో తీవ్రమైన దాడి జరుగుతూ ఉంటుంది. కానీ వాస్తవాలు పరిశుద్ధ గ్రంథంలోనే మనకు జవాబులు కనబడుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం. దేవుని బిడలారా, పునరుత్థానాన్ని గురించి చాలామంది ఏమంటారంటే యేసు ప్రభు తిరిగి లేవలేదు అంటారు. కానీ ఆ బైబిల్ ఏమని చెప్తుంది తెలుసా? యేసు ప్రభు తిరిగి లేచాడు అని ప్రకటించిన పేతురు సందేశానికి 3000 మంది సంఘంలో చేర్చబడ్డారు. అంటే వాళ్ళు చనిపోయి తిరిగి లేనటువంటి దేవుని ఆరాధిస్తున్నారా? చనిపోయి తిరిగి లేచిన దేవుని ఆరాధిస్తున్నారా? తిరిగి లేచిన దేవుని ఆరాధిస్తున్నారు. లేవలేదు అని చెప్పేదానికి చరిత్రలో ఏది కూడా వాళ్ళకు దొరకదు. అందుకే ఏది నోటికొస్తే అది వాగుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, అందుకే పునరుత్థానాన్ని గురించిన కొన్ని విషయాలు మనం తెలుసుకోవడం ఎంతైనా ఆశీర్వాదకరం, దీవెనకరం. దేవునికి స్తోత్రం. మరి పునరుత్థాన అనుభవంలో లేదా పునరుత్థాన సంఘటనలో అనేక మంది వ్యక్తులు మనకు కనపడతారు. దేవుని బిడ్డలారా, క్రిస్మస్ సీజన్లో అనేకమైన క్యారెక్టర్స్ కనపడతాయి. అదే రకంగా పునరుత్థాన అనుభవంలో కూడా స్త్రీలు కనపడతారు, శిష్యులు కనపడతారు, తర్వాత అధికారులు కనపడతారు, సైనికులు కనపడతారు, ముద్ర కనపడుతుంది, సమాధి కనపడుతుంది. అనేకమైనటువంటి characters or different things will come into the action in the resurrection. కానీ దేవదూతల యొక్క పరిచయం కూడా అక్కడ మనం చూస్తాం. ఇందాక మనం చదువుకున్నటువంటి వాక్య భాగము ఎవరు చెప్పారు ఆ మాట అని మనం చూస్తే, దేవుని దూత పలికాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవదూతలు యేసు ప్రభు పరిచర్లో చాలా ప్రాముఖ్యమైన రోల్ ప్లే చేశారు. యేసు ప్రభు పుట్టకముందు మరియ దగ్గరికి వచ్చి మాట్లాడారు. యేసు ప్రభు పుట్టిన తర్వాత దేవుని దూతలు పరిచర్య జరిగించారు. దేవదూతలు వెళ్ళి ఆ గొర్రెల కాపర్లు కనపడినట్టుగా మనం చూస్తాం. యేసు ప్రభు సేవలోనికి రాకముందు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవదూతలు అక్కడ వచ్చి యేసు ప్రభును బలపరిచారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క పరిచర్యలో అత్యంత బాధాకరమైన సంఘటన ఆ యొక్క గెత్సెమనే తోటలో మనం చూస్తాం. అప్పుడు దేవుని దూత వచ్చి దేవుని బలపరిచినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత తిరిగి దేవదూత కనబడి దేవుడు లేచి ఉన్నాడని చెప్పాడు. అక్కడికి ఆపలేదండి. యేసు ప్రభు ఆరోహణమై పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుని దూతలు వచ్చి చెప్తారు, ఈ యేసు ప్రభు ఏ రకంగా ఇప్పుడు ఆకాశానికి వెళ్ళిపోయాడో పరలోకానికి, అదే యేసు ప్రభు తిరిగి వస్తాడు అని దేవదూతలు తిరిగి ప్రకటించారు. అంటే దేవదూతల యొక్క పరిచర్య సమృద్ధిగా యేసు ప్రభు యొక్క పరిచర్యలో మనం చూడగలం. ఎందుకు తెలుసా? ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దేవదూతలకు కూడా ఆయన అధిపతే. కాబట్టి Always heavenly host is having their own representation. ఈ పరలోక దూతల సమూహము తమ యొక్క ప్రతినిధులుగా దేవదూతలను పంపినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, అందుకే దేవదూతల పరిచర్య స్వల్పమైన పరిచర్య కాదు, అల్పమైన పరిచర్య కాదు. They have done excellent ministry in the Bible. పరిచర్యను వారు అద్భుతంగా పరిశుద్ధ గ్రంథంలో జరిగించారు. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి అంశం ఏంటంటే దేవదూతలు తెలిపిన మూడు ప్రాముఖ్యమైన విషయాలు. ఈ యొక్క వచనంలో మూడు ప్రాముఖ్యమైన విషయాలు దేవదూతలు తెలిపారు. Those are very important, very essential, very very apt to the situation. ఇప్పుడు మనకున్న కాల పరిస్థితులకు సరిపోయినటువంటి సందేశాన్ని దేవదూతలు అందించారు. మూడు విషయాలు దేవదూతలు చెప్పారు. ఆ మూడిటిని క్లుప్తంగా మీ ఎదుట ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనంలో మొదటి వచనాన్ని మనం చూడగలం, మొదటి భాగాన్ని మనం చూడగలం.
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇక్కడ లేడు, అక్కడ ఒక మాట వ్రాయబడింది, తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు. దేవదూత ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, దేవదూత తెలిపేటువంటి సందేశం ఏంటంటే, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. అంటే దేవుని దూత ఏమని తెలియజేస్తున్నాడు తెలుసా? యేసు ప్రభు ఎవరు తెలుసా? చెప్పినట్టుగా చేసే దేవుడు, చెప్పినట్టుగా చేసే దేవుడు. దేవుని యొక్క దూత చెప్పేటువంటి మాట, పరలోకం నుండి పంపబడినటువంటి దూత చెప్పినటువంటి మాట, తాను చెప్పినట్టే యేసు ప్రభు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఎవరు నిన్ను సేవిస్తున్నావు తెలుసా? ఎవరు నిన్ను ఆరాధిస్తున్నావు తెలుసా? ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచిన దేవుడే కాదు, ఆయన తాను చెప్పినట్టు చేసే దేవుడు. అంటే he is the God who keeps his word. ఆయన తన మాట మీద పనిచేసే దేవుడు, మాట నిలబెట్టుకునే దేవుడు, మాట నెరవేర్చే దేవుడు. తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు. దూత ఇచ్చే సందేశం. ఈరోజు ఎవరు నీ దేవుడు తెలుసా? నీ జీవితంలో ఏ యొక్క మాట ఇచ్చాడో, ఏ విషయం తెలిపాడో అది ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. ఎందుకంటే తాను చెప్పినట్టు మరణాన్నే గెలిచి తిరిగి లేస్తే ఇంకా మిగతావి ఎంత అండి? మిగతా విషయాలు ఎంత అల్పమైనవి, స్వల్పమైనవి. దేవుని బిడ్డలారా, అత్యంత బలిష్టమైనటువంటిది మరణం. ఎందుకు తెలుసా? ఒక విషయాన్ని మీకు చెప్తాను. ఏంటంటే, ఒకసారి సూర్యుని దగ్గరికి వెళ్ళి అడిగారంట, సూర్యుడా నువ్వు చాలా బలవంతుడు కదా, ఏమని చెప్తావు నీ బలాన్ని గురించి అంటే, సూర్యుడు అన్న అంటే, అబ్బాయి అబ్బాయి నేను బలవంతుని కాదు, నాకంటే మేఘం చాలా బలమైనటువంటిది అన్నాడంట. ఎందుకు అంటే, సూర్యుడుగా ఉంటే నేను ప్రకాశిస్తుంటే ఒక పెద్ద మేఘం వచ్చి అడ్డుగా నిలబడింది అనుకో, నా యొక్క ప్రకాశం భూమిపైన కనపడదు, నాకంటే మేఘం చాలా పవర్ఫుల్ అన్నారంట. అప్పుడు మేఘం దగ్గరికి వెళ్ళి అడిగారంట, మేఘమా నువ్వు కూడా చాలా పవర్ఫుల్ అంట కదా, సూర్యునే నువ్వు అడ్డగిస్తావంట కదా అంటే, ఎవరు చెప్పారు నేను పవర్ఫుల్ కాదు, నేను పవర్ఫుల్ కాదు, నాకంటే గాలి చాలా పవర్ఫుల్ అన్నారు అనిందంట మేఘం. ఎందుకంటే నేను ఎక్కడో ఒక చోట నిలబడుకుంటే గాలి వచ్చి నన్ను అలా నెట్టుకొని పోతుంది. నాకంటే విండ్ is so powerful, నాకంటే గాలి చాలా ప్రకాశమైనది అని చెప్పిందంట ఆ యొక్క మేఘం. అప్పుడు గాలి దగ్గరికి వెళ్ళి అడిగారంట, గాలి నువ్వు చాలా బలవంతమైనటువంటి శక్తి కలిగినటువంటి గాలి అంట కదా, నువ్వు మేఘాలనే నువ్వు పారద్రోలుతావు అంట కదా, మేఘాలనే అలా నెట్టేస్తావంట కదా, you are so powerful అని గాలిని అడిగితే గాలి అంటే అయ్యో ఎందుకు అలా అనుకుంటారు, నాకంటే పవర్ఫుల్ ఇంకోటి ఉంది అన్నారంట. ఎవరు అంటే, నేను గాలిగా ఒక స్థలానికి వీస్తూ ఉంటే అక్కడ ఒక పెద్ద పర్వతం ఉందనుకో, ఆ పర్వతం అడ్డుపడిందంటే నేను నా యొక్క ఫోర్స్ అంతా అక్కడికి ఆగిపోతుంది, నాకంటే ఈ కొండ చాలా పవర్ఫుల్ అని చెప్పిందంట. అప్పుడు కొండ దగ్గరికి వెళ్ళి అడిగారంట, కొండ నువ్వు చాలా పవర్ఫుల్ అంట కదా, నువ్వు గాలిని అడ్డగిస్తావు అంట కదా, ఎంతో వేగంగా వీస్తే గాలినే నువ్వు అడ్డగిస్తావు కదా అంటే కొండ అనిందంట, అరే ఎందుకు అనుకుంటారు, మానవుడు అనుకున్నాడంటే వాడు బుల్డోజరు, ప్రొక్లైనర్స్, తర్వాత బాంబులు పేల్చి నన్ను భూమట్టానికి సమానం చేస్తాడు, నాకంటే మానవుడు పవర్ఫుల్ అన్నాడంట. అప్పుడు మానవుని దగ్గరికి వెళ్ళి అడిగారంట, మానవుడా నువ్వు కొండల్నే పర్వతాలనే నువ్వు చదును భూమి చేస్తావంట కదా, are you powerful? అప్పుడు మానవుడు అన్నాడంట, అవును నేను కొండలను చదును చేసే మాట వాస్తవమే, కానీ నేను ఒక్క దాని దగ్గర ఓడిపోతా. ఏంటంటే అన్నిటినీ జయిస్తూ ఉన్నాను కానీ మరణాన్ని జయించలేకపోయాను, మరణం నాకంటే పవర్ఫుల్ అన్నారంట. అప్పుడు మరణం దగ్గరికి వెళ్ళి అడిగారంట, మరణమా నువ్వు పవర్ఫుల్ అంటే, అవును చరిత్రలో నా అంత పవర్ఫుల్ ఎవ్వరు లేరని నేను అనుకుంటూ ఉన్నా, నా అంత పవర్ఫుల్ ఎవ్వరు లేరని అనుకుంటూ ఉన్నా, కానీ 2025 సంవత్సరాల వరకు నా జమానా నడిచింది, నా యొక్క హవా నడిచింది, నేను ఏమనుకుంటే అది జరిగింది. ఎవరి మీదకైతే చిన్న బిడ్డలు కాదు, పెద్దలు కాదు, మనుషులు కాదు, పశువులు కాదు, జంతువులు కాదు, చెట్లు కాదు, ఎక్కడికి వచ్చినా I can show my effect, నా యొక్క ప్రభావాన్ని నేను చూపిస్తాను అని మరణం అనిందంట. కానీ మరణం అనింది, ఒక్కరి దగ్గర ఓడిపోయాను, ఆయనే నజరేయుడైన యేసు. హల్లెలూయా. మానవ చరిత్రలో మరణాన్ని జయించినది నీ ప్రభువు, నా ప్రభువే. అందుకే దేవుని దూత అంటున్నాడు, ఆయన చెప్పినట్టే లేచి ఉన్నాడు. అన్నిటికంటే శక్తివంతమైన మరణాన్ని యేసు ప్రభు జయిస్తే, ఇప్పుడు దేవదూత అంటున్నాడు, ఎందుకు లేచాడు తెలుసా? ఆయన చెప్పినాడు కాబట్టే, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు, ఆయన లేచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మొదటి మాట ఏం చెప్తుందంటే, నీ దేవుడు నీకు ఒక మాట ఇచ్చాడా, రాసి పెట్టుకో, 600 అయినా ఏదైనా సరే నీ జీవితంలో ఆ మాట నెరవేరుస్తాడు. అందుకే బైబిల్ని చదవాలి. బైబిల్ చదువుతూ ఉండగా ఏదో ఒక పదమో ఒక వచనమో అది నీకు చాలా దగ్గర కనిపిస్తుంది. నాకేనేమో ఈ వాక్యం, నాకేనేమో ఈ పదం, నా కొరకేనేమో రాయబడింది ఈ పదము అని అనుకున్నావా? అది అండర్లైన్ చేసి పెట్టుకో, రాసి పెట్టుకో. దేవుణ్ణి అడగడం ప్రారంభించు. దేవా నెరవేర్చు ప్రభా, నెరవేర్చు ప్రభా, ఈ మాట నెరవేర్చు ప్రభా. తాను చెప్పినట్టే చేసే దేవుడు, తాను మాట్లాడినట్టే చేసే దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. అందుకే దీన్ని అర్థం చేసుకున్నటువంటి పౌలు తిమోతికి రాస్తూ ఏమంటాడు తెలుసా? తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, 13వ వచనం.
మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చేయలేడు.
మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఇక్కడ దేవునికి పెట్టినటువంటి పేరేంటి తెలుసా? నమ్మదగిన దేవుడు. ఆయనను నమ్మొచ్చు. ఆయన నీ జీవితంలో ఏ మేలైనా చేయడానికి నమ్మదగిన దేవుడు. ఏ వాక్యమైనా నీ జీవితాల్లో నెరవేర్చడానికి నమ్మదగిన దేవుడు. ఆయన నీ జీవితాల్లో వాక్యాన్ని నెరవేర్చే విషయంలో, మాట నెరవేర్చే విషయంలో ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు, ఆయన నెరవేరుస్తాడు. దేవుని బిడ్డలారా, మొన్నటి దినాన ఆల్ నైట్ ప్రేయర్లో ఒకే ఒక అంశాన్ని నేను మొట్టమొదటిగా ఉంచాను. ఏంటంటే, భారతదేశం పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతూ ఉంది కాబట్టి అందరం ప్రార్థన చేద్దాం. ఆ రోజు నేను చెప్పిన మాట ఏంటంటే, యుద్ధములు మాన్పు దేవుడు మన దేవుడు, యుద్ధాన్ని మాన్పుతాడు కాబట్టి అందరం ప్రార్థన చేద్దాం. వెన్ను వెంటనే ఈ కార్యం జరగాలి. యుద్ధములు మాన్పువాడు, 46వ కీర్తన 9వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంటుంది. యుద్ధములు మాన్పే దేవుడు మన దేవుడు. అంటే భీకరంగా ప్రారంభమైంది యుద్ధం. మామూలుగా చాలా ప్యాసివ్గా ఉంటుంది భారతదేశం, కానీ ఈసారి చాలా అగ్రెసివ్గా మారిపోయింది. వాళ్ళ యొక్క ఎయిర్ బేసెస్ను డ్యామేజ్ చేసింది. ప్రపంచం ఒక్కసారి భయపడిపోయింది. ఎందుకంటే ఇంత తీవ్ర స్థాయిలో స్పందిస్తుంది ఏంటి భారతదేశం. దేవుని బిడ్డలారా, శుక్రవారం రాత్రి అనౌన్స్ చేశాను, ప్రార్థన చేద్దాం. Just we prayed for 1.5 hour, 1.5 గంట సేపు మాత్రమే ప్రార్థన చేశాం. దేవుని బిడ్డలారా, వచ్చిన వారు దీనికి నిదర్శనం. పట్టుదలతో ప్రార్థన చేశాం. దేవుని బిడ్డలారా, శుక్రవారం ప్రార్థన చేశాం, రాత్రి శుక్రవారం ప్రార్థన చేశాం. అంటే శనివారంలోకి వెళ్ళకముందే ప్రార్థన చేశాం. శనివారం సాయంత్రానికి మన దేవుడు యుద్ధాన్ని మాన్పేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు తెలుసా? Our God is a God who keeps his word. దేవుడు తన మాటను నెరవేరుస్తాడు, మాటను నిలబెడతాడు. దేవుని బిడ్డలారా, అందుకే దేవుని దూత అంటున్నాడు, తాను చెప్పినట్టే దేవుడు చేస్తాడు. ఒకటి చెప్పేశాడా, యుద్ధాలు మాన్పువాడు అని ఆయనకు పేరుంది. ఆ మాటను బట్టి అడిగామంటే దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. రెండంచుల ఖడ్గం పుస్తకం ఎందుకు నేను రాశానంటే, అది ఏం మెసేజ్ కాదు, అది ఏం మెసేజ్ కాదు. ఒక ఆర్థిక అవసరతలకు బైబిల్లో ఉన్న వాక్యాలేంటి, ఒక స్వస్థతకు బైబిల్లో ఉన్న దేవుని మాటలేంటి, కుటుంబ దీవెనకు బైబిల్లో ఉన్న మాటలేంటి, పిల్లల విషయంలో దేవుని మాటలేంటి, వాగ్దానాలేంటి, అవి ఎందుకు రాశానంటే దానికి ప్రియాంబుల్ ఒకటి రాశాను. ముందు మాట ఒకటి రాస్తూ ఏమన్నానంటే, అసలు ఈ పుస్తకం రాయడానికి కారణం ఏంటి తెలుసా?
ఈ పుస్తకం రాయడానికి కారణం, ఒకానొక సందర్భంలో ఒక కొత్తగా దేవుని దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తి నా దగ్గరకు వచ్చి అడిగాడు, అయ్యా నేను ఎప్పుడు కూడా ప్రార్థన చేయలేదు, బైబిల్ చదవలేదు, ఫస్ట్ టైం చర్చికి వచ్చాను, ఈ రోజు నుంచి నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను, నాకు ప్రార్థన రాసివ్వండి అని చెప్పాడు. ప్రార్థన రాసివ్వండి అని చెప్పాడు. నేనేం చేశానంటే ఆ ప్రార్థనను పేపర్లో రాయాలనుకున్నాను. రాయాలనుకొని ఆయనకు ప్రార్థన రాయడానికి మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత నాకు అనిపించింది, ఈ ప్రార్థనలో ఏముండాలి తెలుసా? వాక్యాలు ఉండాలి. నాకు అనిపించింది, ఒకవేళ ఇర్మియా గ్రంథం ఒక రెఫరెన్స్ ఇచ్చాను అనుకో, ఆయన ఇర్మియా గ్రంథం అర్థం కాదు కదా, వద్దులేబ్బా అనుకున్నాను. ఒకవేళ నహూము గ్రంథంలో ఒక రెఫరెన్స్ ఏదైనా ఇచ్చాను అనుకో, లేకపోతే కీర్తనలు అన్నాను అనుకో, ఈ అన్యునికి ఇవేం పదాలు కొత్తగా ఉంటాయి, క్రైస్తవులకు పరిచయం నహూము, ఓబద్యా, తర్వాత ఇర్మియా, వాళ్ళకి ఎట్లా ఉంటాయి, ఏదో మంత్ర పదాల్లాగా సంస్కృత పదాల్లాగా ఉంటాయిలే అనుకుని నేను వద్దనుకుంటే సమయంలో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. అసలు వాక్యం అంటే ఏమనుకున్నావు? దేవుడు నా ఎదురుకు తీసుకొని వచ్చినటువంటి ఒక ఎగ్జాంపుల్ ఏంటి తెలుసా? ఎవరైనా ప్రభుత్వానికి ఒక అర్జీ పెట్టేటప్పుడు, ఒక కలెక్టర్ కానీ ఒక అధికారికి కానీ ఉత్తరం రాసేటప్పుడు ఏం చేస్తారో తెలుసా? అఫీషియల్ లెటర్లో ఖచ్చితంగా ఒకటి ఉంటుంది. ఏంటి తెలుసా? రెఫరెన్స్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఈ రెఫరెన్స్ను ఆధారం చేసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే బాడీ ఆఫ్ the letter ఉంటుంది. అంటే పలానా ఒకవేళ అనుకుందాం ట్రాన్స్ఫర్ విషయంలో, సో ఈ జీవో ఉంది, రెఫరెన్స్లో మనం మెన్షన్ చేస్తాం, పలానా జీవో ఉంది కాబట్టి ఏం జరగాలి తెలుసా? ఈ ట్రాన్స్ఫర్ జరగాలి అని ప్రభుత్వానికి మనం ఉత్తరం రాస్తాం. ప్రభుత్వం ఎందుకు స్పందిస్తుందంటే, నువ్వు పెద్ద ఉత్తరం రాసావు, సూపర్గా రాసావు, మంచి లాంగ్వేజ్ యూజ్ చేసావని కాదు, ఆ పైన ఒకటి గవర్నమెంట్ ఆర్డర్ ఒకటి ఉంటుంది, ఆ ఆర్డర్ను నువ్వు కోట్ చేసావు కాబట్టి, అంటే ఈ ఆర్డర్ను గవర్నమెంటే ఇచ్చింది, వాళ్ళకు నెరవేర్చింది, మాకు కూడా నెరవేర్చు అని మనం అడుగుతాం. దేవుడు అన్నాడు, that is a government order, this is a God's order. Hallelujah. వాక్యం అనేది గవర్నమెంట్ ఆర్డర్కు మించినటువంటిది, దేవుని యొక్క ఆర్డర్ ఇది. యుద్ధములు మాన్పువాడు అంటే ఆయన ఎవరు తెలుసా? యుద్ధాలు మాన్పుతాడు అంతే. That is his nature, that is his nature. ఎవరిని ఉపయోగిస్తాడు ఏంటి అనేది తర్వాత విషయం, తర్వాత విషయం. దేవుని బిడ్డలారా, ఉక్రెయిన్ యుద్ధము కొన్ని నెలలు జరిగింది. యుద్ధం కొన్ని తర్వాత ఇశ్రాయేలు మధ్య పాలస్తీనా మధ్య యుద్ధం కొన్ని నెలలు జరిగింది. భారతదేశం యుద్ధం విషయంలో పట్టుదలతో ప్రార్థన చేసాం. ఎందుకు తెలుసా? అమాయకులు చచ్చిపోతూ ఉన్నారు, అమాయక ప్రాణాలు పోతూ ఉన్నాయి. ప్రభా సహాయం చేయి. దేవుడు ఎవరు తెలుసా? తాను చెప్పినట్టే చేసే దేవుడు. అందుకే రెండంచుల ఖడ్గం పుస్తకం మీరు ఇంకా తీసుకోకుంటే ఖచ్చితంగా తీసుకోండి. ప్రతి విషయానికి అవసరమైన వాగ్దానాలు అక్కడ ఉన్నాయి. మీ పిల్లల విషయంలో వాగ్దానాలు ఏదో మీకు తెలియకపోవచ్చు, that is available there. దాని విషయంలో మీరు ప్రార్థన చేయండి. ఉద్యోగ విషయంలో, ఆర్థిక విషయాల్లో, వ్యాపారం విషయంలో, చదువు విషయంలో, ప్రతి దానికి బైబిల్లో ఉన్న వాగ్దానాలు ఏంటి? తాను చెప్పినటువంటి మాటలు అక్కడ ఉన్నాయి. ఆ మాటలను బట్టి ప్రార్థన చేశామా ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దేవుని దూత అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా?
తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు. ఈరోజు మనుషులు నీకు మాటలు చెప్పి ఉండవచ్చు, నెరవేర్చకుండా పోవచ్చు, కానీ దేవుడు తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు. కాబట్టి ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచినప్పుడు నీ జీవితంలో తాను చెప్పిన మాట నెరవేర్చడా? ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆడిన మాట తప్పడానికి ఆయన నరుడు కాడు, నరుడు కాడు. దేవుని బిడ్డలారా, దేవుని దూత తెలిపే మొట్టమొదటి విషయం ఏంటి తెలుసా? ఆయన చెప్పినట్టే ఆయన చేస్తాడు. ఏ విషయంలోనైనా ఒకటి చెప్పాడా నేను చేస్తాడు. అది దేవుని యొక్క మాట. అందుకే నేను ఎవరైనా మన టీం వాళ్ళు ఏదైనా చెప్పిన పని చేయకపోతే అంటాను, బ్రదర్ భూమి మీద కాదు నిలబడాల్సింది, చెప్పిన మాట మీద నిలబడండి. అది క్రైస్తవుని యొక్క లక్షణం. క్రీస్తు ప్రభు మాట మీద నిలబడతాడు, మాట మీద నిలబడతాడు. క్రైస్తవుడు కూడా చెప్పిన మాట పైన నిలబడాలి. అది క్రైస్తవునికి ఉండవలసిన లక్షణం. దేవుని బిడ్డలారా, దేవుని దూత అంటున్నాడు, దేవుడు చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. నీ జీవితంలో ఆయన ఎవరు తెలుసా? ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 9వ వచనం.
కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడననియు, తన్ను ద్వేషించు వారిలో ప్రతి వానిని బహిరంగముగా నశింపచేయుటకు వానికి దండన విధించువాడుననియు నీవు తెలుసుకొనవలెను.
అక్కడ ఒక మాట రాయబడింది, తన్ను ప్రేమించి తన ఆజ్ఞను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచువాడును. ఆ తర్వాత ఉంది, 1000 తరముల వరకు ఏం చేస్తాడంట?
1000 తరముల వరకు
కృప చూపుతాడంట.
కృపచూ.
ఒక సంవత్సరం కాదు, నువ్వు ఒకవేళ వాగ్దానం నెరవేర్చు ప్రభు అని ప్రార్థన చేస్తే 1000 తరముల వరకు, 1000 సంవత్సరాలు కాదు. ఒక తరం అంటే ఎంత అండి? ఒక తరం అంటే ఎంత? మా నాన్న తరం అయిపోయింది అంటే మా నాన్న ఒక 70 సంవత్సరాలు బతికాడు. 1000 తరాలంటే 70,000 సంవత్సరాలు. అందాజుగా చెప్తుంటున్నా, 70,000 సంవత్సరాల వరకు వాగ్దానం నెరవేరుస్తారంట దేవుడు. That is his nature. ఆయన మాట విషయంలో ఎంత పవర్ఫుల్, ఎంత స్ట్రిక్ట్, ఎంత రిలయబుల్ అంటే బైబిల్లో వ్రాయబడింది, 1000 తరముల వరకు కృపచూపువాడు. ఇప్పుడు మహా అంటే మానవ చరిత్రలో 6000 సంవత్సరాలు పైబడి 7000 సంవత్సరం దగ్గరికి వస్తుంటున్నాం మనం మానవ చరిత్ర బైబిల్ ప్రకారం. కానీ దేవుడు అంటున్నాడు, మాట విషయంలో 1000 తరాల వరకు నేను వెనుకాడను, వెనుకాడను. దేవుని బిడ్డలారా, మరి నీవు వాగ్దానాల్ని మర్చిపోయి ప్రార్థన చేయకుండా ఉన్నావేమో. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రతి నెల మొదటి తారీఖున ఒక వాగ్దానాన్ని దేవుడు ఇస్తుంటున్నాడు మనకు. ఈ మారు దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటి? చెట్టునకు మంచు ఉన్నట్టు నేను అతనికి ఉందును. అసలు ఎందుకు మంచు అనేటువంటిది నేను చెప్పాను. దేవుని బిడ్డలారా, those are watching online, లైవ్లో చూస్తున్నటువంటి వారు, యూట్యూబ్ ఛానల్లో సుధీర్ మినిస్ట్రీస్ అనే ఛానల్లో ఈ సందేశాలు అవైలబుల్గా ఉన్నాయి, చూడండి. వాగ్దాన కూడికలో వాగ్దాన సందేశాన్ని కంఠపాఠం చేయండి. ఆ వాగ్దానం ప్రతిరోజు అడగండి, దేవా నెరవేర్చు ప్రభా, నెరవేర్చు ప్రభా, నెరవేర్చు ప్రభా. ఆయన నీ యొక్క సాక్ష్యము ద్వారా మహింపరచబడాలని ఆశపడుతున్నాడు. ఆయన రాకడకును సిద్ధపడాలి.
ఆయన నీ జీవితంలో ఏ వాగ్దానం ఇచ్చినా, ఏ ప్రవచనం ఇచ్చినా, ఏ దర్శనం ఇచ్చినా అక్షరాలు అది నెరవేర్చబడుతుంది. Don't be discouraged or disappointed. దేవుడు నీకు ఇచ్చిన మాటను నమ్మి ప్రార్థన చేస్తే ఆకాశం భూమైనా గతించిపోతుంది, కానీ ఆయన వాక్యములోని పొల్లైనా సున్నైనా తప్పిపోదు. ఆయన నెరవేరుస్తాడు. ఆయన మరణం విషయంలోనే నెరవేర్చినప్పుడు, మరణాన్ని జయించే విషయంలోనే తన మాట నిలబెట్టుకున్నప్పుడు, ఆఫ్టర్ ఆల్ నీ సమస్యలు ఎంతవి, నీకు ఇచ్చిన వాగ్దానాలు, ఆ మాటలు ఎంత స్వల్పమైనవి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు పట్టుకొని ప్రార్థన చేద్దాం. వాగ్దానాలు మర్చిపోవద్దు. వాగ్దానాలు దేవుడు నీకు ఇచ్చినటువంటి గాడ్స్ ఆర్డర్స్ అవి. అవి నువ్వు ఉపయోగించినప్పుడే కార్యాలు జరుగుతాయి. ఉపయోగించాలి. దాన్ని బట్టి ప్రార్థన చేయి. నీ ప్రార్థనలో వాగ్దానాలు కోట్ చేస్తూ ప్రార్థన చేయి. అది మర్చిపోయావేమో, కృంగిపోతున్నావు, నిరాశపడుతున్నావు, నిస్పృహకు గురి అవుతున్నావు. Claim the promise of the almighty God. రెండవదిగా, నీ జీవితంలో మహాసమాజం ఎదుట దేవునిను స్తుతించాలి. నీ జీవితాల్లో నీ సాక్ష్యము దేవుడు ప్రజలకు వినిపించాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు తండ్రి. సైన్యములకు అధిపతి అయిన దేవానికి స్తోత్రాలు ప్రభా. సర్వాధికారి అయిన దేవానికి వందనాలు. మహాగణుడానికి స్తోత్రాలు ప్రభా. అద్వితీయ సత్య దేవానికి స్తోత్రాలు తండ్రి. రాజాది రాజా, ప్రభులకు ప్రభువా, మహాగణుడా, మీకే స్తుతి. ఈరోజు స్పష్టంగా మూడు ప్రాముఖ్యమైన విషయాలు మీరు తెలియజేశారు ప్రభా. మీరు మాట తప్పని దేవుడవని, మాట నెరవేర్చే యెహోవావని మీరు సెలవిచ్చారు ప్రభా. నీకు స్తోత్రాలు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మా జీవితాల్లో, మా వ్యక్తిగత కుటుంబ జీవితాల్లో పరిచర్యకు మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మేము నమ్ముతున్నాం ప్రభా. Those promises are ours. ఆ వాగ్దానాలు మావి కాబట్టి మాకు ఇచ్చారు నాయన. మాకిచ్చిన ప్రతి వాగ్దానము నెరవేర్చబడును గాక, స్వతంత్రించుకొందుము గాక. మా జీవితాల్లో వాగ్దాన ఫలములు మేము అనుభవించుదుము గాక. ఎప్పటికీ మీ సాక్షులుగా మేము ఉండునట్లుగా సహాయం చేయండి. అవును తండ్రి, ఆ దినాన శిష్యులను గలిలయలో కలుసుకున్నారు ప్రభా. మమ్మల్ని మధ్యాకాశంలో మీరు కలుసుకోవాలని రాబోతున్నారు ప్రభా. మీరు పెళ్లి కుమారుడుగా, మేము వధువు సంఘముగా సిద్ధపడాలి అని ఈరోజు మాతో మాట్లాడిన నీ మాటను బట్టి వందనాలు. రెప్పపాటులో జరిగేటువంటి ఈ యొక్క కార్యానికి మేమందరము సిద్ధపడుదుము గాక. మా ఎదుట ప్రవచనాలు నెరవేరుతుండగా భూమి, దాని పరిస్థితులు, వాతావరణం తండ్రి ప్రవచనాలు దేవుని రాకడను తండ్రి నిర్ధారిస్తూ ఉండగా నాయనా, మేమందరము భయముతో మా సొంత రక్షణను కాపాడుకుంటూ పరిశుద్ధులుగాను యథార్థంగాను భక్తిగాను నిన్ను సేవిస్తూ మమ్మల్ని మా కుటుంబాలను సిద్ధపరుచుకుందుముగాక, సిద్ధపరుచుకుందుముగాక. Let we have this fear, Lord. Let we have this awareness always with us, Lord. దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి. అంధకార శక్తులను మీరు బంధించండి నాయన. అపవిత్రాత్మ క్రియలు లయమైపోవునుగాక, లయమైపోవునుగాక, లయమైపోవునుగాక. ఈ మాటలు ఎవరిలో ఎక్కడ ఏ విషయంలో పనిచేయాలో పని చేయనట్లుగా సహాయం చేయమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
పోయిన సోమవారము నేనుండేది కృష్ణాపురం KSRM engineer college దగ్గర. మా అమ్మకు ట్యాబ్లెట్లు తీసుకొని రావాలని చెప్పి బైకులో వస్తూ ఉన్నాను. సాక్షి పేపర్ మిల్లు దాటిన తర్వాత నేను ఎప్పుడు కూడా బైకులో చాలా స్పీడ్ వెళ్ళను, ఒక 30 లేదా 40 కూడా పోను, 20-30 వెళ్ళేవాడిని. ఆ సమయంలో నేను వెళ్తున్నటువంటి సమయంలో నా వెనక నుండి ఒక అబ్బాయి చాలా స్పీడ్గా దాదాపు ఒక 80 ఆ ప్రాంతంలో వచ్చి ఉంటాడు. అతను తగలగానే దాదాపు 3 పొర్లులు పొల్లాను. నా బండి దాదాపు చాలా దూరం పడిపోయింది, బండి చాలా డ్యామేజ్ అయిపోయింది. అక్కడి నుంచి నేను పడిపోయాను. కాలంతా నొప్పి అయిపోయింది, కాలు చాలా మానులాగా అయిపోయింది. ఆ సమయంలో నా సెల్లు కూడా చాలా దూరంలో పడిపోయింది. దాన్ని తీసుకోవడానికి అట్లా నేను దోగాడుకుంటా వెళ్ళి నా జ్ఞాపకం వచ్చింది, అన్న జ్ఞాపకం వచ్చినాడు. వెంటనే సుధీర్ అన్నకు నేను ఫోన్ చేసిన. అన్న అంటే ఏమన్నా ఎప్పుడు ఫోన్ చేసినా కూడా చాలా రెస్పాన్స్గా ఉంటాడు అన్న. ఫోన్ చేస్తానే అన్న ఏమన్నా అంటే ఇట్లా పని అన్నా, ఇక్కడ నేను కింద పడిపోయాను, నా కొడుకులకు కూడా ముందు నేను ఫోన్ చేయలే. వెంటనే అన్న ప్రార్థన చేసినాడు. ప్రార్థన చేసినటువంటి తర్వాత మరలా నా కుమారులకు ఫోన్ చేశాను. వాళ్ళు వచ్చి ఆటోలో తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళితే అక్కడ ఎక్స్రేలు తీశారు. ఎక్స్రేలు తీసిన తర్వాత ఆ కాల్లో ఎక్కడ డ్యామేజ్ కనపడలే. నేను అనుకున్న కాలు విరిగిందేమో అనుకున్నా. దేవుని మహాకృపను బట్టి అన్న ప్రార్థన చేయగా దేవుడు చక్కటి మరి ఆ కాలు ఎలాంటి డ్యామేజ్ కాలేదు. తర్వాత 5 రోజుల తర్వాత మీరు ట్యాబ్లెట్లు తిని మరలా నా దగ్గరికి రాని అని చెప్పి డాక్టర్ చెప్పినప్పుడు నేను వెళ్ళాను. కాలు బాగుంది కానీ నడుముల్లో ఎక్కువగా నొప్పి వచ్చింది. ఎక్కువగా నొప్పి వచ్చినప్పుడు డాక్టర్ ఏమన్నాడంటే నడుములలో ఏదైనా ప్రాబ్లం ఉందేమో MRI తీసుకోమన్నాడు. వెంటనే MRIకి వెళ్ళాను.
అక్కడికి వెళ్ళిన వెంటనే మళ్ళీ అన్న జ్ఞాపకం వచ్చాడు. అన్న ఎంఆర్ఐ తీసుకోనడానికి నేను లోపలికి వెళ్ళిచ్చిన ప్రార్థన చేయమన్నాను. అన్న ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే చూసి ఏ ప్రాబ్లం లేదని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎగిరి కింద పడ్డాడు, నడవలేకుండా ఉన్నాడు సార్, చాలా కష్టపడుతున్నాడు అంటే ఒక సైడ్ అనిపిస్తుంది ఫ్రాక్చర్ అయింటుంది, ఫ్రాక్చర్ అయింటుంది. కానీ ఎముకలు విరగకుండా కాపాడే దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గర కూర్చొని ప్రార్థన చేశాను. ప్రభువా, నాకు ఒక్కటే ఒకటి రావాలి, ఏమీ లేదు, ఆయన వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలి ప్రభువా. నాకు వెంటనే వరపుత్ర అన్న ఫోన్ చేశాడు, అన్న ఇట్లా జరిగిందంటే I'm praying అన్న, మీరు అక్కడ ఉండండి అని చెప్పాను. సో దేవునికి స్తోత్రం. దేవుడు ఏ ఫ్రాక్చర్ లేకుండా ఓన్లీ మజిల్ పెయిన్తో మాత్రమే అన్నకు చిన్న ఆ యొక్క శ్రమను కలిగించి దేవుడు తన కాపుదలను దయచేసినందుకు సమస్త మహిమా ఘనత దేవునికే కలుగునుగాక. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.